ఈ సందర్భంలో తీన్మార్ మల్లన్న అనేటటువంటి వ్యక్తి ఒక ఎమ్మెల్సీగా ఉన్నప్పటికీ కూడా బీసీలకు రావాల్సినటువంటి వాటా, బీసీలకు ఇస్తామని చెప్పినటువంటి వాటా ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పేసి ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి అయ్యుండి కూడా ఆయన ప్రభుత్వాన్ని ప్రశ్నించిండు. అంటే నిజంగా ఒక కాంగ్రెస్ ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు కూడా ఎందుకు 42% రిజర్వేషన్ చేయలేకపోతున్నాం మనం అని చెప్పి ప్రభుత్వాన్ని నిలదీసే ప్రయత్నం చేసిండు. బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని ఎత్తి చూపించే ప్రయత్నం చేసిండు. అటువంటి వ్యక్తికి ఇవాళ అనేకమైనటువంటి చిక్కులు పడతా ఉన్నాయి, అనేకమైనటువంటి బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు మల్లన్న పైన. ముందుగా ప్రతి ఒక్కరికి కూడా నేను ఒకటే వేడుకుంటా ఉన్నాను, మీరు తీన్మార్ మల్లన్న గురించి అసలు ఏమనుకుంటా ఉన్నారు? తీన్మార్ మల్లన్న చాలా చాలా మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్తా ఉన్నాడు, బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నాడు, బీసీలకు జరుగుతున్నటువంటి అన్యాయాల పైన ఒక పోరాటం చేస్తా ఉన్నాడని కూడా మనం చెప్పుకోవచ్చు. మరి అటువంటి వ్యక్తి పైన ఇవాళ కొంతమంది ఫేక్ ప్రచారం చేసుకుంటూ కొంత ఫేక్ మీడియా అందరూ కూడా ఆయన పేరు చెప్పుకొని, అంటే మల్లన్న పేరు చెప్పుకుంటే వ్యూస్ వస్తాయి, మల్లన్న పేరు చెప్పుకుంటే మనకు రెవెన్యూ వస్తుంది, మల్లన్న పేరు చెప్పుకొని మల్లన్నని మనం తిడితే హైలైట్ అవుతాము. ఈ రకంగా కొంతమంది అసలు ఇంకిత జ్ఞానం లేకపోయినా సరే, అక్కడ మల్లన్న తప్పు లేకపోయినా సరే కొన్ని ఫేక్గా సృష్టించి మల్లన్న పైన బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మల్లన్నని చిక్కుల్లో పడేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రజలకు మల్లన్న చేసినటువంటి మంచి పనులన్నీ కూడా తీసుకొని వచ్చి అవాస్తవాలుగా చేసి వాటిని తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ప్రజలందరినీ. కాబట్టి ప్రజలు మేలుకోవాలి, బీసీ ప్రజలంతా కూడా మేలుకోవాలి. మల్లన్న ఇవాళ చేస్తున్నటువంటి పోరాటంలో మల్లన్నకు అందరం కూడా మద్దతుగా ఉండాలి, అండగా ఉండాలి. కాబట్టి నేను కూడా వీడియో చేస్తా ఉన్నాను.